ఇంకా ఉషా భారతమ్మ అయితే బజార్కి వెళ్ళేసి వస్తూ ఉంటారు. ఈ లోపల భైరవి అయితే తను వాళ్ళకి అడ్డంగా నిలబడుకొని, నేను నిన్ను నువ్వు బాగున్నావా కావేరి అని చెప్పనంటే కావేరి ఎవరు అని చెప్పని భారతమ్మ అలాగే ఉషా కూడా అడుగుతారు. మీరు మీ నిజం దాచాలని చూసినా నా దగ్గర నిజం అంతం తెలుసు నాకు, నేను డిపార్ట్మెంట్ మనిషిని కదా అని చెప్పనని, నువ్వు సాయంత్రం అక్కడ గెస్ట్ హౌస్ కాడికి రా, నీతో ఇరిగేషన్ ఉంది అని చెప్పని అంటుంది. అప్పుడు నేను ఎందుకు రావాలి అంటే ఇది డిపార్ట్మెంట్తో కూడిన పని, రాలేదంటే తర్వాత పోలీసులే వచ్చి నేను తీసుకొని వస్తారు అని చెప్పని అంటుంది. సరే ఇంకా ఇంకా ఉషా అయితే అలాగే సైలెంట్గా ఉంటుంది. ఇంకా తను వచ్చే లోపల ఈ లోపల కావేరి ఫోటోలు పెట్టుకొని ఆ కేసు గురించి మొత్తం చూస్తూ ఉంటుంది. నిజంగా కావేరి చనిపోయిందా లేదని చెప్పి అనడంతో ఒక్కసారిగా కరెంట్ అయితే పోతుంది. ఇంకా తన వెనకాలే తన్ని భయపెట్టినట్టుగా తిరిగి వచ్చి తన్ని పట్టుకొని ఇంకా చెడమెడ అయితే కొట్టేస్తుంది. అప్పుడు ఇంకా కావేరిని అలా దెయ్యం వేషంలో చూసేసరికి భైరవికి అయితే గుండాగినంత పని అయిపోతుంది. కావేరి నన్ను వదిలిపెట్టు అని చెప్పనంటే నన్ను ఆ నాగవల్లితో కలిసి నన్ను చంపేసి మళ్ళీ ఇప్పుడు రాజమండ్రికి ఏం పనుండ వచ్చావు నువ్వు, ఇక్కడి నుంచి కానీ రాజమండ్రి నుంచి నువ్వు పోలేదు అంటే నిన్ను రాజమండ్రిలో నిన్ను కాదు నీ అస్థికలు కలిపేటట్టు చేస్తానని చెప్పని ఇంకా బాగా అయితే కావేరి భయపెట్టిస్తుంది. ఇంకా ఆ దెబ్బతో కూడా ఇంకా భైరవి అయితే చాలా భయపడిపోతుంది. ఈ లోపల కరెంట్ అయితే వచ్చేస్తే అప్పుడు ఇంకా నీళ్ళు తాగుతూ ఉంటుంది. నిజంగా కావేరి చనిపోయింది, ఇది మాత్రం కన్ఫామ్గా చనిపోయిందని చెప్పి అంటుంది. ఈ లోపల ఇంకా ఉషా లాగా అయితే వచ్చి బెల్ కొడుతుంటే దెయ్యం అయితే బెల్ కొట్టదు కదా, అయినా ఎవరో వచ్చి ఉంటారని చెప్పి తీస్తే ఇంకా ఉషా ఉంటుంది. అప్పుడు కావేరి వేరు ఉషా వేరు అని చెప్పని నాకైతే కన్ఫామ్గా తెలిసిపోయింది. అవునమ్మా నువ్వు ఉషా వేను, నువ్వు టీచర్ వేను, నాకు అర్థమైపోయింది. కావేరిది అంటే నాకు ఏదో ఇరిగేషన్ అని చెప్పి అన్నారు కదా మేడం, నేను వచ్చాను కదా అంటే, లేదు నాకు మొత్తం అన్ని క్లియర్గా తెలిసిపోయినాయిలే, ఇంక నువ్వు వెళ్ళిపోమ్మా అని చెప్పని అంటుంది. ఇంకేం ప్రాబ్లం లేదంటే ఏం ప్రాబ్లం లేదు నువ్వు వెళ్ళిపోమ్మా అంటుంది.